అమెరికా సుంకాల పోటు, భారత్కు చైనా స్నేహస్తం. అమెరికా ప్రతీకార సుంకాలతో ఉక్కిరిబిక్కిరవుతున్న చైనా భారత్ సహా పొరుగు దేశాలతో దౌత్యపరమైన, వాణిజ్యపరమైన సంబంధాలను మెరుగుపరుచుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నట్టు తెలుస్తుంది. భేదాభిప్రాయాలు తగ్గించుకొని, తమ మధ్య ఉన్న భేదాభిప్రాయాలను తగ్గించుకొని సరఫరా వ్యవస్థలు మరింత మెరుగుపరుచుకునే దిశగా చైనా అడుగులు వేస్తుందంటూ నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా భారత్ కలిసి ఉమ్మడి భవిష్యత్ లక్ష్యంగా చేసుకొని పునర్నిర్మాణం దిశగా కొనసాగుతున్నట్టు నిపుణులు చెప్తున్నారు. బీజింగ్లోని మంగళవారం, బుధవారం 2 రోజుల పాటు జరిగిన ఉన్నత స్థాయి కేంద్ర కేబినెట్ సమావేశంలో జిన్పింగ్ ఈ వ్యాఖ్యలు చేసినట్టు స్థానిక మీడియా వెల్లడించారు. మీడియాలో వచ్చాయి. సమావేశానికి అధ్యక్షత వహించిన చైనా ప్రధాని లీ కియాంగ్ మాట్లాడుతూ పొరుగు దేశాలతో వ్యవహారంలో అధ్యక్షుడు జిన్పింగ్ చేసిన కీలక ప్రసంగ స్ఫూర్తిని అమల్లో పెట్టాలన్నారు. తాజా లక్ష్యంలో భాగంగా షీ జిన్పింగ్ త్వరలో కీలక పొరుగు దేశాలైన వియత్నాం, కంబోడియా, మలేషియా దేశాల్లో పర్యటించనున్నారనేసి వెల్లడించారు. అమెరికా విధిస్తున్న భారీ సుంకాలను ఎదుర్కొనేందుకు భారత్, చైనా జట్టు కట్టాలని భారత్లోని చైనా రాయబారి కార్యాలయ ప్రతినిధి యూ జింగ్ సైతం పిలుపునిచ్చారు.